ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి ఆంధ్ర శబరిమల రోడ్డు.
మేడం గారండి కూలింగ్ అండి, మామూలింగ్ అండి వాటర్ బాటిల్.
అంటే లైట్గా కూలింగ్ ఉంటే చాలు. సరేండి.
ఈ రోడ్డు ఊగడం వల్ల నిద్ర పట్టేసిందమ్మా, ఉయ్యాలు ఊగినట్టు అనిపిస్తే.
హాయ్ అండి, welcome back to Seshuofficial. చాలా రోజుల తర్వాత చాలా గ్యాప్ వచ్చింది కదండి మా వీడియోస్కి. ఇక నుంచి అయితే గ్యాప్ రాదండి. మా ధనాగారు నేను కలిపి ఆంధ్ర శబరిమల వెళ్తున్నామండి. ధనాగారు అంటే ఆ ధనాగారు కాదండి, ఈ ధనాగారు వేరు. హాయ్ చెప్పండి ఒకసారి. ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి ఆంధ్ర శబరిమల రోడ్డు. ఫస్ట్లో అయితే రోడ్డు అయితే బాగాలేదు కదండి, అది అలా ఉండాలి మనం చెప్తే. త్వరగా తీసుకురండి.
మేడం గారండి కూలింగ్ అండి, మామూలింగ్ అండి వాటర్ బాటిల్.
అంటే లైట్గా కూలింగ్ ఉంటే చాలు.
సరే అండి, ఒక కూలింగ్ బాటిల్ ఒక నార్మల్.
త్వరగా తీసుకురండి మేడం గారు.
మేడం గారు కూలింగ్ నార్మల్,
అమ్మ మా మేడం గారు రెండు బాటిల్ తెచ్చారండి.
కూలింగ్ ఒకటి నార్మలింగ్ ఒకటి.
మాకు నార్మలింగ్ అండి.
నార్మలింగ్ని
ఇక్కడ ఏదో గుడి ఉందండి చూడండి, వ్యాపారమ్మ తల్లి, ఆంధ్ర శబరిమల.
వ్యాపారమ్మ తల్లి.
ఇంకా పదమూడు కిలోమీటర్లు ఉందండి,
ఇంకా పదమూడు కిలోమీటర్ల ఈ రోడ్డు అంతా ఇలాగే ఉంటుందంటావా శేషు?
దగ్గరలోకి వస్తామండి. ఇంకా ఏమోనండి బాబు, రోడ్లు అయితే అసలు ఏం బాగాలేదండి బాబు, చాలా ఇబ్బంది పడుతున్నాం. అయినా సరే అయ్యప్ప స్వామి ఇప్పుడు మమ్మల్ని కరుణించారు.
అసలు యాక్చువల్గా కార్తీక మాసంలో వెళ్దాం అనుకున్నాం శేషు, నీ పుణ్యమా అని ఆ స్వామి దయతో ఇప్పుడు ఆయన దర్శనం కోసం మనం వెళ్తున్నాం.
అవునండి, చూసారా అండి రోడ్లు ఎలా ఉన్నాయో, గుంతలు గుంతలండి బాబు. ఇంతకీ మా ధనగారు ఏం చేస్తున్నారు ఒకసారి చూద్దాం ఉండండి. ఏం చేస్తున్నారు, పడుకున్నారండి? ఈ రోడ్లకి ఈవిడికి నిద్ర ఎలా పడుతుందో చూసారండి. ధనగారు, హలో ధనగారు, ఏం చేస్తున్నారండి?
శేషు ఈ రోడ్డు ఊగడం వల్ల నిద్ర పట్టేసిందమ్మా, ఉయ్యాలు ఊగినట్టు అనిపిస్తే.
ఉయ్యాలు ఊగినట్టుందా అండి మీకు ఈ రోడ్లు?
వచ్చేసామా?
భైరవద్వీపం సినిమా చూపిస్తుందండి బాబు ఇందాక నుంచి. ఈ రోడ్లు ఎలా ఊగిపోతుందని చూసారా? మీకు నిద్ర పడుతుందా? ఎలా నిద్ర పడుతుందండి? ఇదిగోండి ఈ రోడ్లకి ఉయ్యాలు ఊగినట్టు ఉందంటండి మా ధనాగారికి నిద్ర పట్టేసిందండి. ఈ రోడ్డు అంతా మంకీసే ఉన్నాయండి. ఇవన్నీ చూసారా పామాయిల్ తోటలు ఇవన్నీ కూడా. అయ్యో ఆ తోటలో చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి ఇప్పుడు వరకు అయితే మూడు కిలోమీటర్ల వరకు చాలా ఇబ్బంది పడ్డామండి గుంతల వల్ల. రోడ్లు అయితే వేస్తున్నారండి. చూసారా అండి ఎంత బాగుందో లొకేషన్. ఆంధ్ర శబరిమల అయితే ఇంకా రెండు కిలోమీటర్లు అయితే ఉందండి. వచ్చేసాము. అయ్యప్ప స్వామి దర్శనం అయితే చేసుకోవాలి. ఆంధ్ర శబరిమల అయితే వచ్చేసామండి.
నేను ఆ పెద్ద పులికేస్తాను, నువ్వు ఈ పులికే.
సరే అండి.
స్వామివారి వాహనం. స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామివారి వాహనం అండి. ఇదిగోండి దర్శనం టికెట్. సరే అయితే మనం దర్శనం చేసుకుందాం. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఈ కొండల మధ్య నిజంగా ఎంత అందంగా ఉందండి అయ్యప్ప స్వామి గుడి, చాలా అందంగా ఉంది కదండి ధనగారు.
అవునండి.
చూడండి, కన్నెమూల గణపతి, కుమారస్వామి, మధ్యలో అయ్యప్ప స్వామి. సేమ్ శబరిమలలో ఎలా ఉన్నారో అలాగే ఉందండి ఇక్కడ. పద్దెనిమిది మెట్లు చూసారా, సేమ్ శబరిమలలో ఇలాగే ఉంటుందండి. ఎందుకంటే నాకు ఎలా తెలుసు అంటే నేను చిన్నప్పుడు శబరిమల వెళ్ళొచ్చానండి. చూసారా ఈ కొండలో, ఈ కొండల మధ్యన అయ్యప్ప స్వామి ఎంత అందంగా ఉందండి. నిజంగా సేమ్ శబరిమలలో ఉన్నట్టే ఉందండి. ఇదేం చెట్టో తెలుసండి?
శేషు నీ పుణ్యమా అని అయ్యప్ప స్వామి దర్శనం చాలా బాగా అయింది. పద పద ఇంకింటికి వెళ్ళిపోదాం.
ఇంకెక్కడికి అన్నవరం దర్శనం ఉందండి. రండి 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 రండి, కారు ఎక్కండి. అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకోకుండానే అన్నవరం వెళ్ళాలి. ఏమండో అన్నవరం వస్తాం, రండి రండి దర్శనానికి.
శేషు ఇది
ఏంటి పర్లేదా?